వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర్ల చందర్ ఆధ్వర్యంలో మరియు మున్సిపల్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తాళ్ళచెరువు మరియు అమ్మ చెరువు కట్టలపై SNR మార్కు మరియు KCR SNR మార్కు అని సిమెంట్ ద్వారా పేర్లు వ్రాసారు. అక్కడ నిర్మాణం చేసిన రోడ్డు మరియు చెరువు కట్టలు ప్రజల సొమ్ముతో నిర్మాణం చేసినారు. కావున ఇలాంటి అనుమతులు లేకుండా పై తెలిపిన పేర్లతో చెరువు కట్టలపై నిర్మాణం చేసినారు. కాబట్టి అట్టి విషయాలను విచారించి పెట్టిన పేర్లను తొలగించాలని వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు మరియు Superintendent of Engineering I and C A D irrigation కార్యాలయం, మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ కదిరే రాముడు, మున్సిపల్ కౌన్సిలర్లు బి వెంకటేశ్వర్లు, బ్రహ్మంచారి, కౌన్సిలర్ జయసుధ మధుగౌడ్, కౌన్సిలర్ సుమిత్ర యాదగిరి, కౌన్సిలర్ విభూది నారాయణ, కౌన్సిలర్ లక్ష్మి రవి యాదవ్, కౌన్సిలర్ చీర్ల సత్యం సాగర్, వనపర్తి అసెంబ్లీ సోషల్ మీడియా కోఆర్డినేటర్ D Venkatesh, Prakash Reddy, Singotam Raghu, Yadagiri, Mohammed Rafiq, yes Kurumurthy తదితరులు పాల్గొన్నారు.